మిత్రులారా అందరికీ నమస్తే. మనం దేవకీ వాసుదేవరావు గారితో ఉన్నాం, రాష్ట్ర బాధ్యులు. సార్ చెప్పండి, తపస్ తరపున క్యాంపెయిన్ చేస్తున్నారు, ఎలా ఉంది మీ విజయ అవకాశాలు, ఎలా ఉండబోతున్నాయి?
ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ పులి సర్వోత్తమ్ రెడ్డి గారిని అందరు అధ్యాపకులు, ప్రతి ఒక్క టీచర్, ఎమ్మెల్సీ ఓటున్న ప్రతి వ్యక్తి కూడా ఈరోజు అభిమానంతో ఆదరించి, మరి ఈ రోజున రెండు పార్టీలు కూడా అటు బీఆర్ఎస్ కావచ్చు, లేకపోతే ఇటు కాంగ్రెస్ కావచ్చు, కనీసంగా అభ్యర్థిని నిలిపే ధైర్యం లేని పరిస్థితుల్లో ఈరోజు ఈ టీచర్ ఎమ్మెల్సీ నడుస్తుందని మనందరికీ తెలిసిందే. ఎందుకంటే కనీసంగా గతంలో 317 జీవో మీద టీచర్లు ఎంతో ఇబ్బంది పడితే ఆ రోజు పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ. అప్పటి మా అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారు పోరాటం చేసి మనందరూ తెలిసిందే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని వ్యతిరేకించి, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 14 నెలలు దాటిన తర్వాత కూడా టీచర్ సమస్యల మీద కానీ, లేకపోతే 317 జీవో మీద కానీ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా మాట్లాడిన సందర్భం లేదు. ఇంతవరకు వారి సమస్యల మీద ఏ మాత్రం ప్రయత్నం చేసిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ సందర్భ ప్రజలందరూ కూడా, టీచర్లందరూ కూడా ప్రత్యేకంగా ఈసారి ఇద్దరికి బుద్ధి చెప్పి భారతీయ జనతా పార్టీ యొక్క ప్రజాప్రతినిధిగా, టీచర్ల ప్రతినిధిగా ఈ 3 ఉమ్మడి జిల్లాల నుంచి మొట్టమొదటిసారిగా సర్వోత్తమ్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఎందుకంటే మనకి 3 ఉమ్మడి జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం లేదు. మరి ఈ 3 ఉమ్మడి జిల్లాలకు కూడా కేవలం టీచర్ల సమస్య మీద కాబట్టి ఏ సమస్య మీద స్పందించడానికి వారికి ప్రోటోకాల్ దొరుకుతుంది. ఏ కలెక్టర్నైనా సరే, ఒక పోలీస్ వారినైనా సరే, ఒక రెవెన్యూ యంత్రాంగాన్ని సరే ప్రశ్నించే అధికారం ఎమ్మెల్సీగా వారికి 3 జిల్లాల్లో మరి వస్తుంది. కాబట్టి కేవలం టీచర్ల సమస్య మీద కాకుండా ప్రజల సమస్యల మీద, దేశం కోసం, ధర్మం కోసం పోరాటానికి పులి సర్వోత్తమ్ రెడ్డి గారు రేపు 2వ తారీఖు మరి మనందరి యొక్క అభిమానంతో శాసన మండలిలో ప్రవేశం.
సార్ ఒకటి చెప్పండి, అంటే 33 జిల్లాల్లో మీరు జిల్లా అధ్యక్షులు 14 జిల్లాలు ఎస్సీ ఎస్టీలు పోను 14 జిల్లాలు బీసీలకు ఇస్తున్నారు, జిల్లా అధ్యక్షులు చేస్తున్నారు, దాంట్లో అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు జరిగే ఉపాధ్యాయ ఎన్నికలకు సంబంధించి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలన్నీ ఒకే రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చారు, దీని మీద స్పందించండి. అందరూ అన్ని రాజకీయ పార్టీలు, ఇదని కాదు అది కాదు. ఎందుకని మరి బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ చేస్తుంది, ఉత్తర భారతదేశంలో చేసింది, దక్షిణ భారతంలో సోషల్ ఇంజనీరింగ్ చేయబోతుంది అంటున్నారు. ప్రధాన పార్టీల మోసలోనే బీజేపీ వెళుతుందా, భవిష్యత్తులో ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటాయి?
ఇది సరైన ప్రశ్న కాదు. ఎందుకంటే సాధారణ ఎన్నికలు వేరు, ఇది ఒక పెద్దల ఎన్నిక, టీచర్స్ ఎమ్మెల్సీ. దీనికి సోషల్ ఇంజనీరింగ్ కంటే కూడా దీనికి ఆ యొక్క ఉపాధ్యాయ సమస్యల మీద ఎవరికి అవగాహన ఎక్కువ ఉంది, ఎవరు ఎక్కువ పోరాటం చేశారని ఇక్కడ అది మీరన్న విధంగా సాధారణ ఎన్నికలు 119 సీట్లు ఉన్నప్పుడు సోషల్ ఇంజనీరింగ్ చేస్తాం, రేపు 542 సీట్లు పోటీ చేసి సోషల్ ఇంజనీరింగ్ చేస్తాం, రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో సోషల్ ఇంజనీరింగ్ చేస్తాం. కానీ ఇవి ప్రత్యేకమైన ఎన్నికలు, టీచర్స్ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు కాబట్టి దీనికి సోషల్ ఇంజనీరింగ్ కంటే కూడా మరి ఎవరైతే భారతీయ జనతా పార్టీ తరఫున, తపస్సు తరఫున కానీ అత్యధిక కాలంగా పనిచేస్తూ అవగాహన కలిగి ఆ పోరాట పటిమ ఉన్న వ్యక్తి కూడా తప్పితే ఇక్కడ సోషల్ ఇంజనీరింగ్ పరంగా చూసే ఎన్నికలు కాదు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు, రాజ్యసభ ఎన్నికలు పుట్టిన దగ్గర నుంచి 5 కులాలు 10 కులాలకే పోతున్నాయి. ఇప్పుడు చెప్పే ఎమ్మెల్సీ ఎన్నికలు రాజ్యసభ ఎమ్మెల్సీలు కానీ రాజ్యసభలు కానీ అంటున్నారు. ముఖ్యంగా బీసీ బహుజన సంఘాలు ఆరోపిస్తున్నాయి. దీంట్లో నిజం లేదంటారా? ముఖ్యంగా 5-6 కులాలే, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో 5-6 కులాలే పుట్టిన దగ్గర నుంచి, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎమ్మెల్సీ, రాజ్యసభ అన్నీ అవే పోతున్నాయి.
నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత మీరు మా భారతీయ జనతా పార్టీ కూర్పును చూడండి. ఈ యొక్క వ్యతిరేకంగానే అందరిని అంత్యోదయ అంటే చివరి వ్యక్తికి కూడా అదే ఫలాలు, అంటే ఒక బంతిలో మొదట కూర్చున్న వారికి ఏదైతే ఫలాలు ఉంటాయో చివరిలో కూర్చున్న వారికి కూడా అదే ఫలాలు అందాలన్న ఆశతోనే నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ గత 2 పర్యాలుగా, అదే ఈ మూడో పర్యాలో కూడా మరి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మరి బీసీలని, దళితుల్ని, మైనార్టీల్ని అందరూ కూడా హక్కును చేర్చుకుంటుంది భారతీయ జనతా పార్టీ.
మీరు జిల్లా అధ్యక్షులు ఇచ్చారు, 14 మంది జిల్లా అధ్యక్షులకు సంబంధించి ఆ కసరత్తు ఆల్రెడీ ప్రారంభించారు. 95-80% అబౌవ్ కంప్లీట్ చేశారు. దాని భవిష్యత్తు రాజకీయ సమీకరణలు ఎలా బలోపేతంగా పోతున్నారు మీరు పార్టీ పరంగా బీజేపీగా తెలంగాణ రాష్ట్రంలో?
సమీకరణల కంటే కూడా ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలు అదేవిధంగా బూర్జువా పార్టీల్లో విసిగిపోయి అక్కడ ప్రజలకు న్యాయం చేయలేము, ప్రజలకు న్యాయం జరగదు అన్న దాంతో అనేక పార్టీల నుంచి నాయకులే కాకుండా స్వచ్ఛందంగా అనేక మంది కార్యకర్తలు ఈ రోజున భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. మీరు కూడా చూస్తూనే ఉన్నారు గత 10-15 సంవత్సరాలు 3-4 ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ యొక్క ఓటింగ్ శాతం ఏ విధంగా పెరిగిందని మీరు అందరూ చూస్తూనే ఉన్నారు.
సార్ చెప్పండి, ఉత్తరప్రదేశ్ మోడలేనా తెలంగాణకి ఏమైనా బీజేపీ ప్రత్యేక మోడల్ ఏమైనా సపరేట్ ఉందా, అప్డేట్ అయ్యే, లేకపోతే తెలంగాణ ఉద్యమాల నేపథ్యానికి సంబంధించి డిఫరెంట్ మేనిఫెస్టోని తయారు చేయబోతుందా? తెలంగాణలో ఏ విధంగా రాజ్యాధికారం వైపు అడుగులేస్తుంది బీజేపీ?
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో స్పష్టంగా 2023 జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా మా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోని ఇచ్చింది. సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే స్వయం ఉపాధి, స్వయం సమృద్ధి ఈ రెండు దీనికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కేవలం ఉచితాల మీదే గెలవాలన్న ఆలోచన లేకుండా మిగిలిన పార్టీలతో పోటీ పడకుండా ఆయన 5 గ్యారెంటీలు అంటే వీళ్ళు 6 గ్యారెంటీలు, వీళ్ళు 2000 అంటే 2,500, ఆ పోరాటంలో ఇప్పుడున్న పరిస్థితులు ఈ యొక్క తెలంగాణ పరిస్థితులు బట్టి ఏ విధంగానైతే ప్రజల యొక్క ఆదాయాన్ని పెంచితే వారి కాళ్ళ మీద వారు నిలబడతారో ఆ విధంగా మా మేనిఫెస్టో 2023 చూసాము. అలాగే 2024లో జరిగిన ఎన్నికల్లో, జాతీయ ఎన్నికల్లో కూడా మరి మా అదే విధమైన మేనిఫెస్టో ముందుకు వెళ్తుంది.
సార్ భవిష్యత్తులో అంటే ఉచితాలకు వ్యతిరేకమా బీజేపీ?
ఉచితాలకు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇవ్వాలన్నది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ప్రతిదానికి ఒక లిమిట్ పెట్టారు. ఆయన జీవితకాలం రిజర్వేషన్లు ఇమ్మని చెప్పలే.
ఈడబ్ల్యూఎస్ మీరే ఇచ్చారు కదా,
ఈడబ్ల్యూ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, మీరు ఈడబ్ల్యూఎస్లో ఉన్నది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్.
ఎందుకని?
ఇది జాతితో కాదు. మీరు రాజుల కుటుంబంలో పుట్టిన కూడా గరీబులైన వాళ్ళు ఉన్నారు, రెడ్ల కుటుంబంలో ఉన్న కూడా గరీబులైన వాళ్ళు ఉన్నారు, కమ్మూరులో కూడా రోజువారీ కూలి చేసిన వ్యవసాయ కూలీలు ఉన్నారు. కాబట్టి ఇది కేవలం ఒక ఎన్నికల ఓట్ల దండుకోవడం కోసం కాకుండా నిజంగా ఎవరైతే ఆర్థికంగా వెనకబడి అందరికీ బలాలు కోరుకుంటున్నారు.
రిజర్వేషన్ని వ్యతిరేకించినటువంటి వర్గాలకే ఈడబ్ల్యూఎస్ ఇచ్చారంటున్నారు.
ఏమంటారు
బీసీ సంఘాలు, బహుజన సంఘాలు రిజర్వేషన్స్ని వ్యతిరేకించినటువంటి ఏ వర్గాలు ఉన్నాయో ఒక రబ్బర్ బుల్లెట్ బాల్ పేలకుండా, ఒక బాష్పవాయువు ప్రయోగించకుండా, ఒక వినతి పత్రం ఇవ్వకుండా, ఒక విజ్ఞాపన చేయకుండా, ఒక రాస్తారోకో, ఒక ధర్నా చేయకుండా, వడ్డించేవాడు మనవాడైతే మూల కూర్చున్న మూల బొక్కలు మాంసం ముక్కలు వస్తాయని చందంగా బీజేపీ పార్టీ దేశవ్యాప్తంగా ఈడబ్ల్యూఎస్ పేరుతో 10% రిజర్వేషన్లు అమలు చేసింది అంటున్నారు. స్పందించండి.
అంటే తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో తెలియదు. ఉన్న దాంట్లో 10% మీరు ఎవరైతే నేను అనేది ఎవరైతే అంటున్నా మీరు చెప్తున్న ఎవరైతే అంటున్నారో వారికే చెప్తున్నాను.
నేనంటాం కాదు, పబ్లిక్ టాక్ చెప్తున్నాను. పబ్లిక్ టాక్ నేను చెప్పేది, నా వ్యక్తిగత అభిప్రాయాలు కావు.
ఈ 10% అనేది నీ ఉన్న దాంట్లో తీయలేదు, దాన్ని ఎలివేట్ అంటారు. దాన్ని ఇంగ్లీష్లో పదం నాకు వెంటనే గుర్తురావడం లేదు. ఉన్న దాంట్లో ఇవ్వలేదు, దానికి 10% అదనంగా కలిపి ఇచ్చారు. కాబట్టి ఎవరికి కూడా నష్టం జరగకుండా ఏ రిజర్వేషన్ ఒక్క ఏ వ్యక్తికి కూడా ఇప్పుడున్న రిజర్వేషన్ సిస్టంలో ఏ ఒక్క వ్యక్తికి కూడా దాని నష్టం లేకుండా 10% పెంచి వారికి ఇచ్చారు. వారి కోటాలో 1% తీయలేదు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లకు వచ్చేసరికి 50% పెంచొద్దన్నారు. ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి మరి అది పెంచేసి మరి 60% ఎలా ఇచ్చారు?
మరి మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు 75 సంవత్సరాలుగా దగ్గర దగ్గర ఈ 75, 78 సంవత్సరాలు, అదే 78 సంవత్సరాల్లో, ఈ 70 సంవత్సరాల్లో ఈ దేశాన్ని పరిపాలించింది ఎవరు?
కట్ ఆఫ్ అన్నారు. కట్ ఆఫ్ మీకే సంబంధం లేదా? కాంగ్రెస్ దా అదంతా బాధ్యత?
దాదాపు 60 సంవత్సరాలు ఒకటే ఒక పార్టీ ఈ దేశాన్ని పట్టిన దరిద్రమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి 60 సంవత్సరాలు మీరు పరిపాలించి అంబేద్కర్ గారు కలలు కన్న రాజ్యాంగాన్ని మీరు అమలుపరిచి మరి సాధించింది ఏంటి? ఇప్పటికి కూడా మరి ఎందుకు అణగారిన వర్గాలు అణగారినగానే ఉన్నారు, బీసీలు బీసీలుగా ఉండిపోయారు. ఆర్థికంగా ఎదగలేకపోవడం వల్లే కదా వారు ఈ రోజున అడిగేది రిజర్వేషన్లు. వారు ఆర్థికంగా ఎదగలేకపోవటం వల్ల, సమాజంలో వారి అర్జున స్థానం రాకపోవటం వల్ల ఇంకా వారు రిజర్వేషన్ కావాలని అడుగుతున్నారు. మరి దీనికి కారణం ఎవరు? 77, 78 సంవత్సరాల్లో పరిపాలించింది ఈ కాంగ్రెస్ పార్టీయే కదా. మరి ఆ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు 60 సంవత్సరాలు పెట్టమని చెప్పారు రిజర్వేషన్లు. కానీ ఈ పార్టీ 60 సంవత్సరాలు ఉంచినా కూడా మరి ఈ రోజు వరకు ఫలితాలు ఎవరికి దక్కాయి అనేది ఒక్కసారి గుండె మీద చేసుకుంటే తెలుస్తుంది. మరి ఏ కొద్ది కుటుంబాలకో లేదా ఏ కొద్ది గ్రూపులకో సమూహాలకో ఎన్నికల్లో ఓట్ల కోసం ఆ నాయకులను పట్టుకొని ప్రజల యొక్క అమాయకత్వాన్ని దండుకుంటూ ఓట్ల రాజకీయాలు ఇంతవరకు చేస్తున్నారు. మరి నిజంగా రిజర్వేషన్లు అమలు పరిచినప్పుడు ఈ 78 సంవత్సరాలుగా అమలు పరుస్తున్నారు. కొన్ని రాష్ట్రాలు 50% దాటినాయి కదా. మరి ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి ఈరోజు ఎక్కడుందనేది మనందరికీ తెలుసు. కాబట్టి భారతీయ జనతా పార్టీ సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే మరి వారిని స్వయం సమృద్ధిగా వారి కాళ్ళ మీద నిలబడే విధంగా చేయడం కోసం భారతీయ జనతా కృషి చేస్తుంది.
మెంబర్షిప్ కూడా పెద్ద ఎత్తున చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాధికారానికి రావడానికి ఉత్తర భారతదేశం మోడల్ అమలు చేస్తుందా, లేకపోతే సోషల్ ఇంజనీరింగ్ మోడల్, సామాజిక న్యాయం మోడల్ అమలు చేయబోతుందా తెలంగాణలో బీజేపీ?
భారతదేశంలో భారతీయ జనతా పార్టీ యొక్క ఏకైక సూత్రం అంత్యోదయ. ప్రతి ఒక్క వ్యక్తికి ఈ ప్రభుత్వ ఫలాలు, సమాజ ఫలాలు అందరికీ అందాలి. ఇది ఏ ఇంజనీరింగ్ చేసినా సరే final objective of the Bharatiya Janata Party ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫలాలు అందాల్సిందే. ఒక్కొక్క రకంగా ఒక్కొక్క దగ్గర దాన్ని ఏమన్నా ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. యోగి గారు ఒక రకంగా చేయొచ్చు, రేపు పొద్దున తెలంగాణలో మా పెద్దలు ఇంకో రకంగా చేయొచ్చు. కాబట్టి ఏది ఏమైనా nation first, party next, person last. మొట్టమొదటిగా దేశం, తర్వాత పార్టీ, తర్వాత వ్యక్తి అని నమ్మే భారతీయ జనతా పార్టీ ఎప్పటికైనా సరే ప్రజల యొక్క బాగు కోసం, సంక్షేమం కోసమే.
తెలంగాణలో
నరేంద్ర మోదీ గారు అనేక సార్లు చెప్పారు, అవసరమైతే రాజకీయాల కంటే మాకు దేశం ముఖ్యం, ప్రజల ప్రయోజనం ముఖ్యం. రాజకీయంగా ఒక వెనక అడుగు వేసినా, ఒక స్టెప్ దిగాల్సి వస్తే రాజకీయం దిగుతాం, కానీ దేశం కోసం మాత్రం మేము ఎటువంటిగా రాజీ పడే పరిస్థితి లేదని నరేంద్ర మోదీ చెప్పారు.
సార్ చెప్పండి, తెలంగాణలో సకల కుల జనగణన జరిగింది, దాని మీద మీ పార్టీ స్టాండ్ ఏంటి, మీ లైన్ ఏంటి?
సకల గుణ మనం 2014లోనే కేసీఆర్ గారు సమగ్ర సర్వేని ఆయన చేశారు. ఆయన ఈ రోజు వరకు కేటీఆర్ గారు అంటే మొన్న రేవంత్ రెడ్డి గారు చేసేవారు కూడా దాని రిజల్ట్స్ ఎవరు చెప్పలే. వాళ్ళు దాన్ని ఎట్లా వాడుకోవాలో, ఎక్కడ కుల యొక్క గణన చేసుకొని మళ్ళీ ఆయన రేవంత్ రెడ్డి వచ్చి అదే చేస్తుంది. ఈ రోజుకి నేను ఒకటే అడుగుతున్నాను, నేను మీరు కులగణన చేసిన తర్వాత భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు, కానీ కులగణన చేసిన తర్వాత మీరు ఏం చేద్దాం అనుకుంటారు? ఒక స్పష్టంగా ఒక పేపర్ రాసి చెప్పండి. అంటే మీరు ఇప్పుడు ఇక మొత్తం కులాల వారీగా సీట్లు పనిచేసి, కులాల వారీగా డబ్బులు పనిచేసి మరి ఏం చేస్తారండి? అంటే మీ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి? ఎవరు కులగణన చేసినా, ఎవరు జనాభా లెక్కలు చేసినా సరే వారి అభ్యున్నత కోసం వారి యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు తెలుసుకొని దానికి తగ్గట్టుగా వారికి ఎవరికి ఏది లోటు ఉంటే, ఎవరికి ఏది తక్కువ ఉంటే చేయడానికి.
అంటే తెలంగాణలో బీసీ ఉపకులాలు 146 ఉంటే 80 కులాలు ఈ రోజుకి కనీసం గ్రామ పంచాయతీలు వార్డు నెంబర్ కాని కులాలు కూడా ఉన్నాయి. అందుకోసం బీసీ సంఘాలు 5 దశాబ్దాలుగా పోరాటం.
మరి తెలంగాణను పరిపాలించింది ఎవరండి? రేవంత్ రెడ్డికి సిగ్గుందా అంటున్నారు. రేవంత్ రెడ్డికి ఏ పార్టీ ఉన్నాడు?
కాంగ్రెస్ ఏమి శుద్ధపూసల ఫ్యాక్టరీ కాదు, పత్తిత్తుల ఫ్యాక్టరీ ఏం కాదులేండి.
ఆ పార్టీ, ఆ పార్టీ రేవంత్ రెడ్డి పార్టీ ఇప్పుడు ఏదైతే ఉన్నాడో, అంటే పార్టీలు మార్పులు వచ్చారు సరే, కానీ ఇప్పుడున్న పార్టీ ఏదైతే ఉన్నాడో అదే పార్టీ ఈ తెలంగాణను కూడా కేవలం టీడీపీ ఒక 10 సంవత్సరాలు, లేకపోతే మన బీఆర్ఎస్ 10 సంవత్సరాలు, మిగిలిన 50 సంవత్సరాలు పరిపాలించింది ఆయన కిందే కదా. అంటే అదేదో గురి కింద తనకు ఉన్నది కిందన్న ఇది తెలియదని చెప్పినట్టుగా ఉందన్నమాట. అంటే మీరు ఎంత బాగా పరిపాలన చేశారు, మీ పరిపాలన గత 50 సంవత్సరాలు మీ పరిపాలనలో బీసీలు ఏ స్థాయిలో ఉంచారు, ఎక్కడ ఉంచారు అనేది మీరు మీకుగానే మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రజల ముందు పెడుతున్నట్టు. ఎవడో చేసి రాలే, పరిపాలన చేసింది మీరు. కేవలం 10 సంవత్సరాలు నువ్వు ఇంతకుముందు టీడీపీలో ఉండి అప్పుడు చేసావు, 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో చేసావు. నువ్వు లేనిది ఎప్పుడైనా అంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ తప్పితే 65 సంవత్సరాలు నువ్వు నున్న పార్టీలే ఈ యొక్క తెలంగాణని పరిపాలించినవి. మరి నీకు సిగ్గుండాలా అని నేను ఈ ప్రశ్న అడుగుతున్నాను. మరి ఏమైపోయారు బీసీల యొక్క బాగోగులు, ఎందుకు వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడలేదని నువ్వు చెప్పాల్సిన సమాధానాన్ని బురద జల్లుతున్న ఎదుటి మీద నేను ఈ సమాధానం సందర్భం
సరే, ఫైనల్గా ఒక క్వశ్చన్. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో కానీ బీజేపీ విస్తరణ రాజ్యాధికారం కోసం ఏం చేయబోతుంది ఫైనల్గా?
ఏమీ చేయాల్సిన అవసరం లేదు. వారి తప్పులే మాకు శ్రీరామ రక్ష, వారు మాట్లాడే మాటలే మాకు శ్రీరామ రక్ష.
అంటే మీకు ప్రత్యేక ఎజెండా లేదా?
ప్రత్యేక ఎజెండా ఆల్రెడీ మేము ఇచ్చేసాం కదా. అరే మన మేనిఫెస్టో మా ఎజెండా క్లియర్గా సంవత్సరం క్రితమే ఇచ్చాము, 2023లో ఇచ్చాము, 2022.
అంత్యోదయనా?
ఇది రోజు ఎజెండా ఎవరు మా రోజుకో జెండా మార్చేది కాదు, రోజుకు ఎజెండా మార్చేది కాదు. మా పెద్దలు 1925లోనే, అంటే ఇప్పుడు అంత్యోదయ అంటే మా పెద్దలు గురూజీ కావచ్చు, డాక్టర్ జీ కావచ్చు, 2025లో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న మా మారుస్తుంది. మరి ఈ రోజున వారి అంత్యోదయ ఏదైతే పిలుపు తీసుకొని అదే స్లోగన్ మీద, అదే ఒక ప్రాతిపదిక మీద ఇప్పుడు కూడా మా పార్టీ పనిచేస్తుంది, ఇంకా పనిచేస్తుంది కూడా.
రాజ్యాంగాన్ని ఉంచుతున్నారా మార్చిపోతున్నారా ప్రజలు అనుకుంటా ఉన్నారు.
తెలియగలవాడు ఎవడైనా సరే
అంటే ఒకసారి మార్చకుండా ఆ సవరణ ఈ ప్రకరణ మార్చుకుంటూ వస్తున్నారు బీజేపీ వాళ్ళు అంటున్నారు బయట సామాన్య జనం.
అదే అసలు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంకి ఎన్ని ఆపరేషన్ చేశారు, సిగ్గుండాలి కదా అన్నాడు.
సామాన్య జనం మాట నేను అడుగుతున్నాను.
ఇప్పటికి అసలు అది 120, నాకు కరెక్ట్ నెంబర్ గుర్తురావడం లేదు. మరి ఈ రోజుకి 120 సార్లు దాన్ని ఓపెన్ చేసి ఆపరేషన్ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా 4-5 దాన్ని అమెండ్మెంట్ చేసినట్టు నాకు తెలిసినంత వరకు. మరి అంబేద్కర్ గారు రాసించిన రాజ్యాన్ని గౌరవించే విధంగా అయితే మీరు ఎన్నిసార్లు దాన్ని ఆపరేషన్ చేస్తారని సమాధానం చెప్పాలి. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని మారుస్తామని కానీ రాజ్యాంగాన్ని తీసేస్తామని చెప్పి ఇప్పుడు కూడా మేము ఆ రోజు రచించిన అంబేద్కర్ గారు రచించిన యొక్క రాజ్యాంగాన్ని ఇప్పుడు గౌరవిస్తూనే ఇంకా గౌరవిస్తూనే ఉంటాం.
Thank you sir. మేము అడగగానే టైం ఇచ్చి ఇంత ఎన్నికల క్యాంపెయిన్లో కూడా టైం ఇచ్చి జిల్లా బిడ్డగా మరిన్ని పదవులు ఆశించాలి. మీరు వ్యక్తిగతంగా ఎదుగుతూ జిల్లా అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని, ఆ విధంగా జిల్లా అభివృద్ధిలో రాష్ట్ర అభివృద్ధిలో మీ పాత్ర ఖమ్మం జిల్లా బిడ్డ పాత్ర ఉండాలని.